ఢిల్లీలో మరిన్ని పరీక్షల నిర్వహణ తర్వాతే వీణ, వాణిల శస్త్రచికిత్సపై నిర్ణయం తీసుకుంటామని ఎయిమ్స్ వైద్యులు తెలిపారు. హైదరాబాద్ నీలోఫర్లో వీణ, వాణికి ప్రాథమిక పరీక్షలు నిర్వహించిన వారు చిన్నారులిద్దరూ ఆరోగ్యంగానే ఉన్నట్లు తెలిపారు. శస్త్రచికిత్సపై రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగానే ఉందన్న వైద్యులు ప్రభుత్వంతో చర్చించి శస్త్రచికిత్సపై నిర్ణయం తీసుకుంటామని తెలిపారు.
ఇన్వెస్టిగేషన్స్ మనం ఇక్కడ ఎన్ని చేయగలమో అన్ని చేద్దాము. మిగతా ఇన్వెస్టిగేషన్స్ ఢిల్లీ ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్కి తీసుకెళ్లి వాళ్ళు అక్కడ వారం నుంచి 10 రోజుల వరకు పెట్టుకొని ఇన్వెస్టిగేషన్స్ చేసి తర్వాత నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ వాళ్ళు తీసుకుంటారు. రిపోర్ట్స్ అన్ని కంప్లీట్గా ఇచ్చాము, సీడీలు ఇచ్చాము, అవన్నీ తీసుకొని వెళ్ళి వాళ్ళు వేరే డాక్టర్స్ దగ్గర కూడా మాట్లాడి కన్సల్ట్ చేస్తారు. తర్వాత ఇంకా కొన్ని టెస్టులు వాళ్ళు చెప్పారు, ఎందుకంటే కాలం గడిచే కొద్దీ టెస్టులు కూడా పెరుగుతున్నాయి, they are advancing. So ఆ టెస్టులు కూడా వాళ్ళు ఇక్కడ చేసే టెస్టులు ఇక్కడ చేస్తాము, మిగతావి ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్లో చేసి, అది హైయెస్ట్ రెఫరల్ సెంటర్ కాబట్టి అక్కడ వాళ్ళకి వేరే డాక్టర్స్ కూడా ఉంటారు కాబట్టి అందరూ కలిసి ఒక టీం లాగా వాళ్ళు చూసి ఫస్ట్ ఇన్వెస్టిగేషనే, తర్వాత వాళ్ళు మనకి చెప్తారు సర్జరీ అది అనేది నెక్స్ట్ స్టెప్ అనమాట. ఫస్ట్ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ మట్టుకే.
ముఖ్యంగా మనము వీళ్ళ గురించి ఆలోచించవలసినవి ఏంటంటే, రేపటి దినము ఆపరేషన్ అయిన తర్వాత వాళ్ళు వెజిటేటివ్ స్టేజ్ అంటే ఒక బ్రెయిన్ చెడిపోయి లేకపోతే వాళ్ళు జీవితకాలము ఓ పడక మీద పడి ఉండే పరిస్థితి రాకుండా ఎంతవరకు మంచిగా చేయాలన్న దాని మీద మనం ఆలోచించాలి. ఇప్పుడు వాళ్ళు డీటెయిల్గా ఎగ్జామిన్ చేసిన తర్వాత most probably in the next few days వాళ్ళని ఒక 10 రోజులు ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ తీసుకెళ్ళి అక్కడ పరీక్షలు చేసిన తర్వాత ఒక ఫైనల్ రిపోర్ట్ వస్తుంది. దాన్ని బట్టి మన పెద్దలందరూ గవర్నమెంట్లో అందరూ కూర్చొని డిసైడ్ చేస్తే వాళ్ళకు అల్టిమేట్గా హాని కలగకుండా ఏది మంచి చేస్తామన్నది ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది.